పెద్దాయన, ఏ ఊరు మీది?
మల్లాపురం సార్ మాది.
ఎందుకు వచ్చారు ఈ ప్రకాశం జిల్లా ఎస్పీ ఆఫీస్కి?
మా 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 న్యాయం జరగాలని వచ్చినాం సార్. మా మనోడు చంపిండ్రు, మాకు న్యాయం జరగాలని వచ్చినాం సార్.
ఆ. ఎవరు చంపింది?
గొల్లపల్లె రెడ్డి గారు, ఆయన కిట్నారెడ్డి చంపేసిండు.
ఆ. ఆ.
ఆయన మా బిడ్డ ఆయన చంపేసిండ్రు.
ఆ.
మాకు న్యాయం జరగాలని.
మీది మీరు ఎందుకు చంపేశారు ఆయన?
ఆయన బిడ్డను పోతున్నాడంట, మాకు కూడా తెలియదు సార్.
ప్రేమించాడా?
ప్రేమించి పోతున్నాడంట.
ఆ.
అది పోయేది మాకు తెలిసింటే మేము పోయినాము.
ఆ.
వాళ్ళు పిలిచి అన్యాయంగా చంపేసారు సార్.
ఆ. అన్యాయంగా చంపేసిండా?
చంపేసారు.
మరి పోలీసు వాళ్ళ దగ్గరికి వెళ్ళారా మరి?
పోలీసు వాళ్ళు వచ్చిర్రు.
వచ్చి ఏం చేశారు?
కమ్మ తరలు మార్కాపురం పోవాల్సిన శవము ఖమ్మానికి దానికొచ్చిండు.
ఉమ్. ఉమ్.
తరులు చేసే దానికి వచ్చి మమ్మల్ని అడిగిండు.
ఆ. ఆ.
అడిగితే సార్ ఇటు చంపినారన్నాం.
ఆ.
వాళ్ళు దెబ్బలు లేవు, ఏమి లేవు, ఎవరు చంపలేదు, మందు తాగినాడు అని ఆయన అన్నాడు.
ఆ. ఆ.
మందు తాగలేదు సార్, దెబ్బలు లేవు, ఎట్టట చంపిండ్రో ముక్కు వాసింది, ఈ గొంతు మెడలు వెనక్కి పోయినాయి నేను ఆయన అన్నాం.
ఉమ్.
అంటే ఆయన్ని ఏం కాదులే, ఏం లేదు అని మాకు సోర చెప్పిండు ఆయన.
ఉమ్. ఆ. ఆ. ఉమ్. ఆ. మరి న్యాయం కోసం ఎస్పీ ఆఫీస్ని, ఎస్పీ గారిని కలిసారా?
ఎస్ఐ ఇంకా కలిసలేదు సార్, ఆయన మమ్మల్ని కలిసలేదు.
ఆ.
మేము ఆయన ఈయనకు పోయినాం, డిఎస్ కాడికి వచ్చినాం. ఒంగోలు వచ్చి మధ్యలో పోతే దగ్గరికి పోనీ ఆమె కాడికి, మేడం కాడికి పోదాం ఎస్పీ కాడికి పోనీలా.
ఆ. ఆ, అవును, పోనీలేదా? పోనీలేదు. ఆ. ఆ.
పోనీక ఇంకా మధ్యలో కాడ మాట్లాడి ఇంకా వచ్చినాం సార్.
ఉమ్.
ఇంకా అది మర్డర్ కేసు సార్ ఇది.
అయితే ఇది మర్డర్ కేసేనంటావు? మర్డర్ అయితే దీన్ని సూసైడ్గా చిత్రీకరించారు పోలీసు వాళ్ళు.
చిత్రీకరించి వాళ్ళు ఏం లంచం తీసుకుర్రో ఎక్కడ తీసుకుర్రో మాకు తెలియదు.
ఆ. ఉమ్. ఆ.
అది మాకు న్యాయం జరగాలి సార్. అది
ఇలాంటివి అంటే ఇలా ఎవరైతే చంపబడ్డారో మీ మనవాళ్ళు లాంటి వాళ్ళు, మీ కొడుకు లాంటి వాళ్ళు,
ఇంకా ఎవరికైనా చేయకూడదు జరగకుండా మాదంటే పోయింది సార్, ఇంకా పోయింది రాదు, మాకు న్యాయం జరగాల.
ఆ. ఉమ్. ఆ.
ఇంకా ఎవరికైనా ఇట్టా ఎవరికైనా శిక్ష పడాలా, ఇట్టా ఎవరికి జరగకూడదు.
అతను శిక్ష పడాలంటావు, తప్పు చేసిన వాళ్ళు శిక్ష పడాలంటావు. ఉమ్. ఉమ్. ఓన్లీ క్యాష్ తక్కువనే చంపేశారా మిమ్మల్ని?
తక్కువనే మేము చంపేసిన వాళ్ళకి లెక్క లేక జమ లేక ఎవరికి ఇద్దరు ముగ్గురు చంపేసినట్ట ఇప్పుడు చెబుతుర్రు.
ఉమ్. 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 ఉమ్.
చంపేసినారయ్యా నీ మనం నీతో చంపేసినారని ఊర్లో కొంచెం చెప్పారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
చెబితే ఇంకా మేము ఆడ జరగక ఒంగోలు వచ్చాం సార్.
ఉమ్. అంటే ఇప్పుడు మీకు ఈ కేసులో న్యాయం జరగాల.
న్యాయం జరగాలి సార్, మాకు
సరే.
మీకేమైనా ప్రాణహాని
ఖచ్చితంగా జరగాలి.
మీకేమైనా ప్రాణహాని ఉందా?
ఉండదు సార్, ఉండదు.
ఉందా?
మళ్ళీ మమ్మల్ని పోతే ఆ ఊరికి పోతే మమ్మల్ని చంపుతారని మేము పోవటంలే, భయపడి మేము పోలే అది ఊరికే.
ఉమ్. పోవట్లేదా? ఆ. ఆ. ఏదైనా జరిగితే ఈయన వల్లే ప్రాణహాని మీకు.
ఈయన వాళ్ళని,
సరే.
మీ క్యాస్ట్ వాళ్ళ క్యాస్ట్.
కిడ్నారెడ్డి వాళ్ళని, యాదవ్ సార్, మేము యాదవ్, వాళ్ళు రెడ్డి గారు.
మీదేం క్యాస్టు? వాళ్ళు అందుకని వాళ్ళు మీరు.
మేము పోతే సాధ్యం అవుతారేమో అని మేము వాళ్ళని అడగనే లేదు సార్ ఇప్పటికి.
ఉమ్. ఆ.